అందరికీ నమస్కారం. మన రాయదుర్గం పట్టణంలో నా గత నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ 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 ప్రసన్న వెంకటరమణ స్వామి గుడిలో ఏమైతే అపచారం జరిగిందో ఈ విషయమై గత రెండు వారాలుగా రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. అందుకుగాను నేను ఈవో గారిని మరియు సంబంధించిన అధికారులతో పాటు అక్కడ పూజారుల్ని కూడా ఒక విషయం అడిగాను. మీరు ఎవరి సమక్షంలో అయితే సీసం పోసామని చెప్తున్నారో, ఎవరి సమక్షంలో అయితే విగ్రహాలు కదులుతున్నాయని మీరు చర్చించి నిర్ణయం తీసుకుని చేసినారో, మీ అందరినీ నేను ఒకటే క్వశ్చన్ వేసినాను. ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను, సీసీటీవీ కెమెరా ఫుటేజీలు విడుదల చేయండి అని చెప్పి. ఇప్పటికి నలభై ఎనిమిది గంటలైందండి, రెండు గంటలైంది, రెండు రోజులైంది. ఇప్పటిదాకా మీరు ఎవ్వరు ఆ సీసీటీవీ కెమెరా విజువల్స్ విషయమై మాట్లాడలేకపోవడం విడ్డూరంగా ఉంది. అంటే మీరు తప్పు ఒప్పుకుంటున్నారు, ప్రజలకు తెలుపకుండా మేము చేసింది తప్పు అని మీరు ఒప్పుకుంటున్నారు. కాబట్టి ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉంటూ పదవిని నిర్వర్తిస్తూ ఏమైతే ఈవో గారు ఉన్నారో వారిని వెంటనే సస్పెండ్ చేయండి, ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి అని చెప్పి అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్ అంటే డిస్ట్రిక్ట్ కమిషనర్ అని చెప్పొచ్చు, ఎండోమెంట్ డిస్ట్రిక్ట్ కమిషనర్ గారికి, అలాగే deputy commissioner of endowment Kurnool head ఆఫీస్లో ఉంటారు వీళ్ళు, వాళ్ళకి, అలాగే కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్ ఆంధ్రప్రదేశ్ మన రాజధానిలో ఉంటారు, వాళ్ళకి నేను విన్నవిస్తున్నాను. ఎందుకంటే ఈ ఏమైతే ఒక అపచారం జరిగిందో ఆ సమయంలో అక్కడ ఎవరెవరు ఉన్నారనే విషయము ఇప్పటిదాకా ఎవరు అధికారికంగా చెప్పుకపోవడం విడ్డూరంగా ఉంది. రకరకాల అనుమానాలకు తావిస్తుంది. రాయదుర్గం నియోజకవర్గానికి ప్రతినిధిగా శాసనసభ్యులు ఉన్నారు. శాసనసభ్యులు కాలు శ్రీనివాసులు గారు ఇంత రచ్చ జరుగుతూ ఉన్నా ఇంతవరకు నోరు మెదపకపోవడం ఏమిటి అని నేను మీకు ప్రశ్నిస్తున్నాను. అయ్యా కాలు శ్రీనివాసులు గారు, అదే ఒక చర్చిలోనో లేదా ఒక మసీదులోనో ఇలా జరిగింటే ఈ పాటికి మీతో పాటు మంత్రులు, ముఖ్యమంత్రి దాకా ఈ విషయం చాలా పెద్ద రచ్చ చేసిండేవాళ్ళు. కానీ ఒక హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా జరిగిందని చెప్పి రాయదుర్గ ప్రాంత ప్రజలు, ప్రత్యేకించి వెంకటేశ్వర స్వామి భక్తాదులందరూ, హిందూ సోదర సోదరీమణులందరూ ముక్త కంఠంతో కోరుకుంటున్నది ఒకటే, నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపైన చర్య తీసుకోండి. అది ఈవో గారు కానీ, పూజారి గారు కానీ, మరే ఇతర కౌన్సిలర్లు లేదా మాజీ కౌన్సిలర్లు కూడా ఇందులో పాలు పంచుకున్నారనే విషయము ఏమైతే వస్తూ ఉందో అక్కడ ఉండే ఇరవై మూడు సీసీటీవీ కెమెరాల్ని పరిశీలించి ఆ టైంలో ఎవరెవరు అనుమానాస్పదంగా తిరిగినారనేది విషయాన్ని మీరు తెలుసుకొని దయచేసి వారందరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను శాసనసభ్యుల వారికి కూడా విన్నవించుకుంటున్నాను. అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్కి విన్నవించుకుంటున్నాను, deputy chief minister Pawan Kalyan గారికి విన్నవించుకుంటున్నాను, చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను విన్నవించుకుంటున్నాను. సార్, ఇక్కడ హిందూ ధర్మానికి, హిందూ భక్తులకి మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇవి జరిగినాయి. ఇక్కడ ఎవరెవరు తోడైనారో, ఏమేమి పనులు చేసినారో ఖచ్చితంగా గుప్త నిధుల వేట కోసమే ఇది జరిగింది అన్న ప్రచారం రాయదుర్గం నియోజకవర్గం నలువైపులా జరుగుతూ ఉంది. కాబట్టి ఏమాత్రం ఈ విషయాన్ని నెగ్లెక్ట్ చేయకుండా, నిర్లక్ష్యం వహించకుండా దయచేసి ఈ విషయమై మీరందరూ స్పందించాలని చెప్పి ప్రజాప్రతినిధుల్ని నేను విన్నవించుకుంటున్నాను. Thank you, thanks to one and all. ఇప్పుడు ఏమైతే వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్లు రిలీజ్ చేయకపోవడం కూడా ఇక్కడ ఇండైరెక్ట్గా వాళ్ళు తప్పు ఒప్పుకున్నట్లే, అక్కడ జరగరాని అపచారం జరిగింది అని వాళ్ళు తప్పు ఒప్పుకున్నట్లే అని చెప్పి నేను ముక్త కంఠంతో చెప్తున్నాను ఈ విషయము. ఎందుకంటే ఖచ్చితంగా చెప్తున్నాను, సీసీటీవీ మాది తప్పు లేదు అంటే సీసీటీవీ ఫుటేజ్లు ఎందుకు విడుదల చేయట్లేదు అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. అధికారులు నలభై ఎనిమిది గంటలైంది ఈ విషయమై ఎవరైనా ఏ ఒక్కరైనా స్పందించినారా? సంబంధిత అధికారులు, ఎండోమెంట్ ఆఫీసర్ ఎవరు స్పందించకపోవడం కానీ, ఎమ్మెల్యే గారు స్పందించకపోవడం కానీ, నేను ఈ విషయాన్ని రైజ్ చేసే నలభై ఎనిమిది గంటలైంది. ఈ విషయం జరిగి ఆల్మోస్ట్ పదహైదు రోజుల పైన అయిందంట. ఇంతవరకు ఎందుకు స్పందించలేదు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. స్పందించాలని చెప్పి ప్రజాప్రతినిధులందరినీ డిమాండ్ చేస్తున్నాను. ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు, ఈ విషయం మీరు స్పందించండి, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి విన్నవించుకున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.